చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలపై ఏనుగుల గుంపు బీభత్సం సృష్టిస్తూనే ఉంది. సుమారు 2 ఏళ్ల క్రితం పులిచెర్ల మండలంలోకి ప్రవేశించిన ఏనుగుల గుంపు వివిధ దఫాలుగా పంటలను ధ్వంసం చేస్తూ రైతులకు కష్టనష్టాలు పాల్చేస్తున్నాయి. ఏనుగుల గుంపు దాడుల్లో నష్టపోయిన పంటలకు నామమాత్రంగా పరిహారం చెల్లిస్తుండడంతో రైతులు తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. అప్పులు చేసి వ్యవసాయంపై పెట్టుబడులు పెట్టి పంట చేతికొచ్చే సమయంలో గజదాడులతో పంటలు పూర్తిగా కోల్పోతున్నామని వారు తీవ్రంగా వాపోతున్నారు. మండలంలోని చల్లావారిపల్లి పంచాయతీలో మంగళవారం రాత్రి రాగి, వేరుశెనగ, కొబ్బరి చెట్లను ఏనుగులు ధ్వంసం చేయడంతో తీవ్ర నష్టం జరిగింది. ముందుగా ఏనుగుల గుంపు తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని గోగులమ్మ వంక నుంచి బయలుదేరి చెల్లావారిపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని దామోదర్ నాయుడుకు చెందిన ఎకరా టమోటా పంట, అర ఎకరా వరి పంటను ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. అలాగే రైతు రామచంద్రకు చెందిన ఎకరా రాగి పంట, వేరుశనగ పంటను కూడా ఏనుగుల గుంపు తొక్కి తిని ధ్వంసం చేశాయి. సుమారు 30 ఏళ్ల కొబ్బరి చెట్లను నేలమట్టం చేశాయి. రైతులు ఎస్వి రమణ, వేణుకు చెందిన మామిడి చెట్లను సైతం ఏనుగుల గుంపు తొక్కి ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అవి మళ్ళీ తిరిగి అడవిముఖం పట్టాక బుధవారం పగలంతా గంటవారిపల్లికి తూర్పు విభాగంలో ఏనుగుల గుంపు తిష్టవేసినట్లు స్థానికులు పేర్కొంటున్నారు.
నాయన టమాటా చెట్లు, పైపులు, మడి మొత్తము.
శనాలపల్లి పక్కన.
చల్లారపల్లి దామోదర్ నాయుడు.
అదే మొన్న కూడా వచ్చినాయి కదన్నా? సోమవారం రాత్రి.
నిన్న ట్రై కూడా వచ్చింది ఆయన. నిన్న ట్రై వచ్చి పక్క భూముల్లో వాళ్ళు టమాటా చెట్లు అన్నీ తొక్కిపోయినాయి.
అదే అరటి చెట్లు అని చెప్పి ఉన్నారు వాళ్ళు, మామిడి చెట్లు.
రాత్రి ఎక్కువ తొక్కేసినాయన, పైపులు, మడి.
అన్ని వచ్చేసినాయా?
టమాటా చెట్లు నా అన్నీ వచ్చినాయి నా గుంపు.
కొన్ని వచ్చినాయి బ్యాచ్ ఏనుగులు అవి? గుంపంతా రాత్రి వచ్చింది.
రాత్రి గుంపు మొత్తం వచ్చి తొక్కిపోయినాయి.
అవి మళ్ళీ అట్లా రోడ్ దాటిపోయినాయా, ఇట్లా వెళ్ళిపోయినాయా?
మళ్ళా రోడ్డు దాటే పోయినాయినా.
అట్లా మత్కులపల్లి సైడ్ ఏమన్నా పోయినాయా?
అన్నా ఇట్లా కోటగట్టు కింద వరకు వచ్చినాయి ఊరికి పరమటగా. ఇంకా తెలియదునా ఎవరెవరు దొక్కినాయి రాత్రి.